హోటల్ యజమాని విస్తరి వేసి అన్నం వడ్డించడానికి వంగినప్పుడు ఆ వ్యక్తి అడిగాడు, భోజనానికి ఎంత తీసుకుంటారు అని. యజమాని చెప్పాడు, చేపల పులుసుతో అయితే యాభై రూపాయలు, అవి లేకుండా అయితే ఇరవై రూపాయలు అని. ఆ వ్యక్తి తన చిరిగిన చొక్కా జేబీలోంచి నలిగి ముడతలు పడిన పది రూపాయల నోటు తీసి యజమాని వైపు చెయ్యి చాశాడు. నా చేతిలో ఇవే ఉన్నాయి, వీటికి ఎంత వస్తే అంతే పెట్టండి చాలు, ఉత్తి అన్నమైనా పర్వాలేదు, కాస్త ఆకలి తీరితే చాలు. నిన్నటి నుండి ఏమీ తినలేదు. ఆ మాట చెప్పడానికి ఆయన మాటలు తడబడుతున్నాయి, గొంతు వణుకుతోంది. హోటల్ యజమాని చేపల పులుసు తప్పించి అన్నీ ఆయన విస్తరిలో వడ్డించాడు. నేను ఆయన భోజనం చేయడాన్ని చూస్తూ నిలబడ్డాను. ఆయన కంటి నుండి కన్నీళ్లు సన్నగా జారుతున్నాయి. వాటిని తుడుచుకుంటూ చిన్న పిల్లాడిలా నెమ్మదిగా భోజనం చేస్తున్న ఆయన్ని పక్కన కూర్చున్న వ్యక్తి అడిగాడు, మీరెందుకు కన్నీరు పెడుతున్నారో తెలుసుకోవచ్చా అని. ఆయన ఆ మాట అడిగిన వ్యక్తి వైపు చూసి కళ్ళు ఒత్తుకుంటూ ఇలా చెప్పాడు, నా గత జీవితం గుర్తుకు వచ్చి కన్నీళ్లు వచ్చాయి. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ముగ్గురికి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. నేను కూడబెట్టిన ప్రతి పైసా వాళ్ళ ఉన్నతి కోసమే ఖర్చు పెట్టాను. దానికోసం నేను నా యవ్వనాన్ని, ఇరవై ఎనిమిది సంవత్సరాల సంసారిక జీవితాన్ని కోల్పోయి ప్రవాస జీవితం గడిపాను. అన్నిటికన్నా నా వెన్నుముకై నిలిచిన నా భార్య నన్ను ఒంటరివాడిని చేసి ముందే వెళ్ళిపోయింది. ఆస్తి పంపకాలు చేయటం మొదలుపెట్టినప్పటి నుండి నా కొడుకులు, కోడళ్ళు నన్ను దూరం పెట్టటం మొదలుపెట్టారు. నేను వృద్ధుణ్ణి కదా, కనీసం నా వయసుకైనా గౌరవము ఇవ్వొచ్చు కదా, అది లేదు. వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాతనే నేను భోజనానికి వెళ్ళేవాడిని. అయినా అప్పుడు కూడా తిట్లు, చీత్కారాలు తప్పేవి కావు. భోజనం కన్నీళ్లతో తడిసి ఉప్పుగా అయ్యేది. మనవలు కూడా నాతో మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళ అమ్మ నాన్న చూస్తే తిడతారేమో అనే భయంతో. ఎప్పుడూ ఒకటే సతాయింపు, ఎక్కడికైనా పోయి బతకొచ్చు కదా అని. పగలనక రాత్రనక చెమటోడ్చి కష్టపడి కంటి నిండా నిద్రపోకుండా, కడుపు నిండా తిండి తినకుండా ఆమె నేను కూడబెట్టిన డబ్బుతో ఒక్కొక్క ఇటుకు పేర్చి కట్టిన ఈ ఇల్లు, ఆమె జ్ఞాపకాలు చివరి క్షణాలలో ఆవిడను పడుకోబెట్టిన ఈ ఇల్లు విడిచి వెళ్ళడానికి మనసు నా మాట వినడం లేదు, అడుగు ముందుకు వెయ్యనివ్వడం లేదు. కానీ ఏం చేయను, కోడలి బంగారం దొంగలించాననే నెపంతో దొంగ అనే ముద్ర వేశారు.